Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. మా ఇంటి దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్ళాం. బెలూన్స్ చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయి, కలర్స్ కలర్స్ కదా. ఇంకా మా వాడు ఎగ్జిబిషన్లో ఇంకా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా మా వాడు అవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అవి జెయింట్ వీల్ అవి తిరుగుతుంటే అట్లానే చూస్తున్నాడు. వాటికి హాయ్ చెప్పమంటే హాయ్ అంటున్నాడు. ఇంకా అన్నీ కాసేపు చూసాం. అలాగా మొత్తం చూసి వచ్చిన తర్వాత ఇంకా మా వాడు బైక్ ఎగ్జిబిషన్లో అన్నీ ఎక్కాడు, వాడికి నచ్చినాయి. ఇంకా పిల్లలు బొమ్మలు చూసి సాగరు కదా, రెండు బొమ్మలు కూడా కొన్నాం, చెరొకటి. ఆ బొమ్మలు కొన్నాక ఇంకా బాగా ఆడుకున్నారు అవి పట్టుకొని. ఇంకా అవి వదలను కూడా వదలట్లేదు. మా వాడు కారు ఎక్కేసి బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి ఎంత బాగా నవ్వుతున్నాడు కారు ఎక్కి. మా పాప కూడా ఇంకా వాళ్ళ అన్న ఎక్కేసరికి ఎక్కుతా ఎక్కుతా అని చూస్తూనే ఉంది వాడికి వెళ్ళి. చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి ఎలా ఎక్కుతున్నాడు అసలు భయం లేకుండా. ఫస్ట్ టైం ఎక్కాడు, అయినా కూడా బాగానే ఎక్కాడు, భలే ఆడుకున్నాడు. పది పదిహేను నిమిషాలు బాగానే ఆడుకున్నాడు.
మా వాడు కారు ఎక్కేశాడు, బాగా ఎంజాయ్ చేశాడు. పిల్లలు ఎగ్జిబిషన్ తీసుకెళ్తే భలే ఎంజాయ్ చేస్తారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.